Welcome to our channel Tushar kitchen and craft. Sharpness తగ్గి తుప్పు పట్టిపోయిన ఇలా పాడైపోయిన సిజర్స్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా తుప్పంతా పోగొట్టి మెరిసిపోయేలాగా షార్ప్నెస్ పెరిగేలాగా చేసుకోవచ్చు. దీనికి శాండ్ పేపర్ ఉండాలి. ఇది హార్డ్వేర్ షాపులో దొరుకుతుంది. కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఫస్ట్ కోకోనట్ ఆయిల్ ఈ సిజర్స్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఏదైనా క్లాత్ తోటి అయినా కానీ కాటన్తో అయినా కానీ తీసుకోవచ్చు, లేదంటే ఇలా పూసేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వీటిని ఒక టెన్ మినిట్స్ ఇట్లానే వదిలేసేయాలి. ఇంత పేపర్ అవసరం లేదు కాబట్టి నేను కొంచెం కట్ చేస్తున్నాను. అవసరం అయితే మళ్ళీ కట్ చేసుకోవచ్చు. దీంతో ఇలా ఆయిల్ తోటి టెన్ మినిట్స్ వదిలేసి శాండ్ పేపర్ని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ రబ్ చేయాలి మొత్తం. ఇలా రబ్ చేసినంత వరకు ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళీ ఆయిల్ తీసుకోవాలి. మళ్ళీ రబ్ చేసుకోవాలి. ఇలా మొత్తం సిజర్స్ మొత్తం టూ సైడ్స్ హ్యాండిల్స్ మొత్తం కొంచెం టైం చేసుకుని మెల్లిగా రబ్ చేసుకుంటూ మిడిల్లో రబ్ చేసినంత వరకు క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ వన్ డ్రాప్ ఆయిల్ తీసుకుని రబ్ చేసుకోవాలి.
ఇది కూడా శాండ్ పేపర్ తోటి మొత్తం ఇలా క్లీన్ చేసి కాటన్ క్లాత్ తీసుకుని ఆయిల్ మొత్తం తుడిచేసుకోవాలి. మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇక్కడ రబ్ చేస్తాం కాబట్టి షార్ప్నెస్ కూడా పెరుగుతుంది. ఇలా వీటిని రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ సపరేట్గా సాన పెట్టించాల్సిన అవసరం ఉండదు. కొత్త వాటిలా మెరిసిపోతాయి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకునే క్లాత్ చాలా ఈజీగా కట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. Thank you.